అలంకరించిన స్థానిక ఎంపీపీ గారికి, తహసీల్దార్ గారికి, సర్పంచ్లకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మహిళా సోదరుమణులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇవాళ మరి మీ అందరూ నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నాక మరి మొదటిసారి ఇవాళ పాపన్నపేట మండలికి మరి కళ్యాణ లక్ష్మి చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేయడానికి రావడం జరిగింది. కాబట్టి మరి మీకు ఎట్లయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా మీకు మాట ఇచ్చినామో, మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా, మీ ఇంట్లో ఒక అన్నలాగా, ఒక తమ్ముడిలాగా, ఒక కొడుకులాగా నేను పనిచేస్తాను ఎట్లయితే మాట ఇచ్చినానో ఆ మాట కట్టుబడి ఉంటా. మీ ఊరికి ప్రతి ఊరికి కూడా వస్తాం, ప్రతి ఊరికి కూడా వస్తాం, వచ్చి మీ కష్టాలు తెలుసుకుంటాం. ప్రతి ఒక్కరి కష్టం కూడా మరి తీర్చే విధంగా నేను పనిచేస్తానని చెప్పి మీ అందరు కూడా మాటిస్తా ఉన్నా. అదేవిధంగా ఏ విధంగానైతే మరి మీకు మాట ఇచ్చినామో, మీరు నాకు మాట ఇచ్చినారో, మనం ఈ అవినీతి పాలన, అరాచకమైన పాలన ని అంతం చేసి మరి మన ప్రజల పాలన మనం తీసుకొస్తామని చెప్పి మరి మనం మీరు నాకు మాట ఇచ్చిర్రు, నేను మీకు మాట ఇచ్చిన. ఆ మాట ఇచ్చిన ప్రకారం మరి మన ప్రభుత్వం వచ్చింది. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి మీరు అక్కడ ఇక్కడ తిరిగే అవసరం లేదు. ఎక్కడో ఆఫీసులకో లేకపోతే ఎమ్మెల్యే ఇల్లు చుట్టో మంత్రి ఇల్లు చుట్టో తిరిగే సమస్య, తిరిగే అవసరం మనకి ఇప్పుడు లేదు. ఏదున్నా ఆ పాలననే మీ ఊరికి వచ్చే విధంగా, ప్రభుత్వమే మీ గల్లీకి వచ్చే విధంగా, ప్రభుత్వమే మీ ఊరికి వచ్చే విధంగా ప్రజాపాలన అని మనం ఒక మొన్ననే కొత్తగా ప్రారంభించుకోవడం జరిగింది. మీ ఊరికి వచ్చిర్రా? ప్రజాపాలన నుంచి అధికారులు రాలేరా? మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు? అందరు వేరే వేరే ఊర్లు ఉన్నారా? అంటే ఒక్కో ఊరు కూడా స్టార్ట్ కాలేదా ఎంఆర్ఓ గారు? అదే 6వ తారీఖు లోపల ప్రతి ఒక్కరు ఊరికి కూడా వస్తారు, వచ్చి మీ దగ్గర దరఖాస్తులు తీసుకుంటారు. మీకు ఇప్పుడు ఏదైతే మనం 6 గ్యారంటీలు మాట ఇచ్చినాం కదా, ఆ 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలకి మీ దగ్గర దరఖాస్తులు తీసుకుంటారు. మీకు ఏమేమి అవసరం ఉన్నాయో, అన్నీ కూడా మరి ఆ దరఖాస్తు ఫామ్లా మీరు నింపి మరి మీరు సబ్మిట్ చేసినట్టయితే మీకు అన్నీ కూడా వచ్చే విధంగా మేము ఏర్పాటు చేస్తామని తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మరి అధికారులకు ఎంఆర్ఓ గారు కూడా సూచన చేస్తూ ఉన్నాం, ఎవరికన్నా ఫామ్ ఫిల్అప్ చేయడం రాకపోతే మీరే పర్సనల్గా ఆ విలేజ్ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు యూత్ పిల్లలను లేకపోతే మీ అధికారులను సపోర్ట్ తీసుకొని వాళ్ళకి ఫిల్ చేసి మరి వాళ్ళ ఫామ్ సబ్మిట్ చేసే విధంగా మీరు ఏర్పాటు చేయాలని చెప్పి మరి కోరుకుంటూ, మరి ఇంకొకసారి మీరు ఇక్కడికి వచ్చేస్తున్నారు కాబట్టి మీరు ఇక్కడికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మీకు మీ అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు ఇంకోసారి తెలియజేసుకుంటూ thank you.